నమస్తే. రాష్ట్ర రైతాంగం వారికి ఈరోజు తెలవాల్సిన ముచ్చట ఏంటంటే ఆల్రెడీ అందరికీ తెలుసు కావచ్చు, rythubharosa నేను కేసీఆర్ని మించి 15,000 రూపాయలు ఇస్తాను, మీకు కేసీఆర్ 10,000 రూపాయలు బిచ్చమేస్తాడా? లే, నేను వచ్చి 15,000 ఇస్తా ఎకరానికి, నేను ఇస్తా, నేను ఇయ్యకుంటే చెప్పందుకొని కొట్టండి అనుకుంటా మాట్లాడిండు revanthreddy. మాట్లాడిండా లేదా? మరి ఈ రోజు ఏమంటున్నాడంటే నిన్న ప్రెస్ మీట్లో కూర్చొని ఆ రాష్ట్రం నడపడం మాకు సాధన కావడం లేదు, అందుకని ఈసారి ఇందిరమ్మ పథకం పరంగా మేము రైతులకు 12,000 రూపాయలు చొప్పున, ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున, సంవత్సరానికి 12,000 రూపాయలు చొప్పున రైతులకు rythubandhu ఇస్తున్నాము, పండగ చేసుకోండి, ఆనందపడండి, సంతోషంగా ఉండండి అంటాడు. మరి ఈ దొంగను ఏం చేద్దాం మిత్రులారా? రాష్ట్ర రైతాంగం వారి దొంగను ఏం చేద్దాం? ఏ 15,000 ఇస్తా అని చెప్పి సంవత్సరానికి rythubharosa 15,000 ఇస్తా అని చెప్పి రైతుల్ని ఆశ కల్పించి ఆ చక్కటి మూలక బల్ల నాగళ్ళని మళ్ళీ దారిలోకి తీసుకొచ్చి బీడు బారిన పొలాల్లో దున్నేలా చేసింది గత ప్రభుత్వం కేసీఆర్. అయితే ఆ కేసీఆర్ని బురుడి కొట్టించి మరి రైతులు ఆయనకు ఓటు లేకుండా congres పార్టీ 15,000కి ఇస్తా అంటే ఆశపడి ఓటేస్తే ఈరోజు ఈయన కూడా మించి బురుడీలు కొట్టించిండు. ఎంత ఇస్తాడయ్యా? ఎకరానికి పంటకి 6,000 రూపాయలట, సంవత్సరానికి 12,000 రూపాయలట. అంటే 3,000 ఎగ్గొట్టినట్టేనా? మరి దొంగను ఏం చేద్దాం? మరి బొక్కలను చీల్చుకొచ్చి బర్ర బర్ర కొట్టాలి కదా. మరి ఆ ముచ్చటిని ఒక్కసారి నా నోటి ద్వారా కాకుండా ఆయన నోటి ద్వారా మనం కూడా వినడానికి ప్రయత్నం చేద్దాం. ఇక ఆణిముత్యాలు రాలుతా ఉంటే ఒకసారి వినండి. ఇక
rythubharosa కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ rythubharosa పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం rythubandhu పథకంలో భాగంగా సంవత్సరానికి 10,000 ఇస్తే, మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.
సిగ్గు లేని జాతి అంటే ఇది revanthreddy గారిదే వర్తిస్తుంది. ఇంత ఇజ్జత్ కూడా లేనికుండా మాట్లాడతా కూడా కట్ చేస్తే. ఇక రండి చూడండి, ఆస్వాదించండి. rythubharosa రూపాయలు 12,000 నిర్ణయించిన రాష్ట్ర కేబినెట్ ప్రకటించిన సీఎం రేవంత్. గెలిస్తే ఎకరానికి 15,000 ఇస్తారని ప్రకటన. గెలిచిన ఏడాదికి రూపాయలు 12,000కు కుదించిన సర్కార్. రైతు కూలీకి ఏడాదికి రూపాయలు 12,000, కౌలు రైతుకు ఊసే ఎత్తని revanthreddy. మరో గ్యారంటీకి భారీ కోత పెట్టిన ప్రభుత్వము. ఈ ప్రభుత్వం అంతా ఇంత ప్రభుత్వం కాదు, దొంగ ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం. ఎంత చెప్పిండు? 15,000 రూపాయలు ఇస్తాను నేనని చెప్పిండు. ఎంత ఆగిండు? 12,000 రూపాయలు ఇస్తాను అనుకుంటా రైతులు మన్ని అరిగోసలు పెట్టేటట్టు revanthreddy తీసుకొచ్చిన ఇక వ్యవహారము. ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అనుకుంటా ఇందిరమ్మ రాజ్యంలో ఏం జరిగింది మిత్రులారా అంటే రైతులు ఉరేసుకొని చనిపోయారు, రైతులు పట్టణాలకి వలసపోయారు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ఆగమయ్యారు, తిండి లేక తికాణం లేక మరణించిన రోజులు ఎన్నో ఉన్నాయి. అదే ఇందిరమ్మ రాజ్యము. దానికి తగ్గట్టే ఒక కటిక రాక్షసుడు, దరిద్ర రాక్షసుడు కాలు పెట్టగానే తెలంగాణ తల్లి, తెలంగాణ మన ఏమైతే లక్ష్మి మొత్తం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినట్టు ఒక దరిద్రమైన కాలు పెట్టుకుంటా అధికారంలోకి వచ్చాడు ముఖ్యమంత్రి revanthreddy. ఈరోజు ఆ దరిద్ర కాలుతోటి రైతన్నలు, రాష్ట్ర ప్రజలు, ఉద్యోగస్తులు అందరూ నానా ఇబ్బంది పాల్పడుతున్నా కూడా సోయి లేకుండా, మకటం లేకుండా, సోయి లేకుండా ఆ దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా అదే విధంగా తిరుగుతూ ఉన్నాడు. ఎంత చక్కటి దరిద్రుడు అంటే అంత చక్కటి దరిద్రుడు, రండా రాజకీయాలు చేసేటోడు, రండా రండా అని ప్రతిరోజు ఆ తలుసుకునే ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి revanthreddy. తీరుగా చూసుకోండి. ఇగో నిజంగా చెప్తున్నా, revanthreddy ఎట్టి పరిస్థితుల్లో కానీ, గ్రామాల్లో కానీ, లేకుంటే ప్రచారంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో రాకు. ఎందుకంటే వాళ్ళ కద్దరు చెప్పులు నువ్వు చూస్తుంటావు, రైతులు దాంతో ఎగేసి కొడతారు. ఇక దాంతో ఎగేసి కొడతారు, మూతి పళ్ళ రాలుతాయి దాంతో కొడితే. అబ్బో చిన్న దెబ్బ దాకా దాంతో కొడితే, చిన్నప్పుడు ఆడుకుంటా అంటే ఆ చెప్పులతో దెబ్బ తాకేటి. అట్లాంటిది ఆ రైతులు ఆ చెప్పులు బట్టి నిన్ను కొడితే మాత్రం ఈ దవడ ఊసిపోతుంది. ఎందుకంటే చక్కని తండ్రి, ఆ చక్కటి పరిపాలనించిన మహానుభావుడు, 10 సంవత్సరాల్లో కటిక దరిద్రాన్ని తరిమేసి ఆనందకరమైన జీవితాలు నెలకొల్పబడ్డ ఏకైక కేసీఆర్ అని మొక్కుకుంటూ నాగళ్ళు చాలు చేసిన రైతన్నలు ఏదో ఆశపడి ఆయనకు మోసం చేసి నీకు ఓటేస్తే ఈరోజు 10,000 కాడ 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి మళ్ళీ 12,000కు కుదించి ప్రజల్ని మోసం చేసినప్పటికీ ఆ రాష్ట్ర రైతులు ఊకుంటారా? నువ్వు నాగళ్ళు పట్టుకోనో, వాళ్ళు కద్దరు చెప్పులు పట్టుకోనో తరిమే రోజులు దగ్గరనే ఉన్నాయి, తరుముతారు. నువ్వు దానికి రెడీగా ఉండు. ఏదైతే కానీ revanthreddy నువ్వు దానికి తప్పనిసరి సరితూగేటట్టు చెప్పుల దండ మోగేటట్టు రెడీగా ఉండండి.